హాయ్ అండి, welcome to Neeru vlogs. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్యాలతో గణపయ్య ఆశీస్సులతో చల్లగా ఉండాలని, ఆయన చల్లని చూపులు మీ అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎలా చేసుకున్నారు vinayakachavithi? మేమైతే ధూమ్ధామ్గా చేసుకున్నాం, ఉన్న దాంట్లోనే సింపుల్గా. ఇంకా అసలు విషయానికి వస్తే గురువారము సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాం లక్ష్మక్క వాళ్ళతో. అక్కడ ఆఫర్స్ ఉన్నాయి అంటే చీప్ అండ్ బెస్ట్లో మంచిగా శారీస్ కనిపిస్తే అమ్మకోటి నాకోటి తీసుకొచ్చేసాను. ఇంకా అవి బ్లౌజులు స్టిచ్చింగ్కి ఇచ్చేసి శారీ ఫాల్స్ అవి వేసేసాను. ఇది ఫ్రైడే. ఇంక నేను శారీ ఫాల్స్ కుడతా ఉన్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఓపెన్ ఏరియా బాగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ పక్కన వాళ్ళందరూ కలిసి అక్కడ కొమ్మలు అవి ఉంటాయి కదా, ఇంకా అవి తుంచుతుంటే ఇక నేను కూడా వెళ్ళాను. నేను వెళ్ళి చూసి ఒక రెండు మూడు రకాలైతే తెచ్చుకున్నాను. అదే చీకటి పడిపోయేసరికి ఇంకా తుంచకూడదు కదా కొమ్మలు అని చెప్పేసి ఇంకా ఎక్కువ తుంచలేదు. రెండు రకాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా అమ్మోళ్ళ ఇంట్లో గారెలకైతే పిండి వేసేసాను. అవి కావాల్సినవన్నీ ఇంకా ముందు రోజు అంటే పండగ రోజు అంటే ఇక కుదరదు కదా, ఇంకా ముందు రోజే రెడీ చేసుకుందామని చెప్పేసి గారెలకి పిండి వేసేసాను. ఇంకా పచ్చిపప్పు అవి కూడా నానేసి ఉడకబెట్టేసుకున్నాము. మా ఇంట్లో డాగ్స్ ఉంటాయి అని చెప్పాను కదండి, రెండు డాగ్స్ ఉంటాయి, షీరో అను మ్యాక్సీ. ఇంకా వాటి కోసం అని చెప్పేసి సండే సండే చికెన్ అయితే తెచ్చి పెడతాం అనమాట. ఇంకా అది మాకు తెలిసిన ఆవిడ చికెన్ ఆవిడ ఆవిడ ఇస్తూ ఉంటుంది ఎక్కువ ఎక్కువ మొత్తంలో. ఇంకా అది చాలా ఉందని చెప్పేసి అక్కడ స్ట్రీట్ డాగ్స్కి వండేసి పెట్టాము. మార్నింగే పెడదాం అనుకున్నాం కానీ ఇంకా వర్షం వల్ల పెట్టడం కుదరలేదు. వర్షం పడింది బాగా మధ్యాహ్నము, ఈవినింగ్ కూడా పడింది. ఇంకా ఈవినింగ్ పెట్టాను, నైట్ పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా బాబుని తీసుకొని పత్రి తీసుకొద్దామని ఇంక అప్పటికే నైన్ అయింది. ఇక బయలుదేరాను. వెళ్తూ వెళ్తూ ఇంకా దారిలో మా ఏరియాలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పందిరి వేశారు. అప్పుడే గణపతిని తెచ్చిపెట్టారట. ఇంకా ఇంకా ముందుకెళ్తూ ఇంకా అక్కడ ఇంకో రోడ్లో ఇంకో పందిరి వేశారు. అట్లా అన్నీ చూసుకుంటా వాళ్ళతో అందరితో మాట్లాడుకుంటా వెళ్ళాము బాబు నేను. అయితే మార్కెట్కి అయితే వెళ్ళలేము, ఇక ఇప్పుడు వర్షాలు పడి ఉన్నాయి, ప్లస్ ఫుల్గా జనం ఉంటారు, ఇక కొంచెం కూడా స్పేస్ ఉండదన్నమాట, ఫుల్ ఉంటుంది. అందుకని ఇక మా ఇళ్ళ దగ్గర పెట్టేశారు. సో ఇంకా అయ్యే తీసుకుందామని వెళ్తే రేట్లు బీభత్సంగా ఉన్నాయండి బాబు. అసలుకి మొత్తం సెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. ఏమి లేదు, నాలుగైదు రకాల ఆకులు, ఒక నాలుగు పా కాయలు, గొడుగు, బొమ్మ కూడా లేదు మళ్ళీ, ఏంది అరటి చెట్లు కూడా లేవు, ప పాలవెల్లి మొత్తం అంటే ఇంకా కొంచెం కొంచెమే సెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. బీభత్సంగా ఉన్నాయి రేట్లు ఓయమ్మ అనుకొని సరే అయితే అని చెప్పేసి ఇంకా అట్లా తప్పదు కదా అనేసి ఇంకా తీసుకున్నాము. తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరి. ఇది ఈ రోజుదండి vinayakachavithi రోజుది. ఇంకా మార్నింగే లేసి ఇంక పనులన్నీ కానిచ్చేసుకొని ప్రసాదాలే రెడీ చేసేస్తున్నాను.
అంటే మా బాబు వాళ్ళ డాడీతో కలిసి ఇక బొమ్మ తీసుకొద్దామని ముందు రోజు తేలేదు బొమ్మని, ఇంకా నేను రెడీ చేస్తున్నాను అనమాట. రైస్ పెట్టేశాను, గారెలు వేస్తున్నాను. ఏ గారెలు కూడా వేసాను. నెక్స్ట్ పూర్ణాలు అంటే ఇంకా ముందు పూర్ణాలు ముందుగా వేస్తే అవి పగిలిపోయి నూరంతా నూనె అంతా ఖరాబ్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ముందు గబగబా గారెలు వేసేసాను. ఇంకా నెక్స్ట్ పూర్ణాలు అనమాట. పూర్ణాలు కూడా రెండు రకాలు చేశానండి. పచ్చిపప్పు పూర్ణము ఒకటను, రవ్వతో పూర్ణము. ఎప్పుడు ప్రతిసారి అంతే చేస్తాం, రెండు రకాలు చేస్తాను నేను. అంటే ఎక్కువ పచ్చిపప్పు మేము నేను తిన్ను, నాకు ఇష్టం ఉండదు. ప్లస్ ఇట్లా రెండు రకాలుగా తింటే ఆయనకి రెండు రకాలు పెట్టినట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా రవ్వతో కూడా హల్వాలాగా చేసేసి అవి కూడా ఉండలు చేసి పూర్ణాలలాగా వేసేస్తాను. మీరు రెండు రకాలు చేసుకున్నారండి ప్రసాదాలు. నేనైతే నైన్ నైన్ పెట్టుకున్నాను కౌంటింగ్. స్టార్ట్ అయితే చేశాను, నైన్ ఐటమ్స్ చేయాలి అనుకున్నాను. ఇంకా చేయగలనా లేనా అనేది ఇంకా ముందు ముందు అంటే చేసుకుంటూ వెళ్తున్నాను. ఎంతవరకు వీలైతే అంతవరకు చేసేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేసేసాను అనమాట. పూర్ణాలు రెండు రకాలు వేసాను. ఇంకా నెక్స్ట్ పచ్చిపప్పుదే కొంచెం ఉంచాను అనమాట. కొంత ఉంచేసి మైదా పిండి కలిపాను. మైదా పిండి కలిపి బొబ్బట్లలాగా కూడా వేసాను అనమాట. ఇక్కడతో మూడు రకాలు అయిపోతున్నాయి. ఇంకా గణపైన కూర్చోబెడదామని చెప్పి రాత్రి ముందు రోజు వెళ్ళినప్పుడు గొడుగు తీసుకుందామంటే ఆ గొడుగు అస్సలు బాగాలేదండి. చుట్టూ రంగురంగు కాగితాలు, ప్లాస్టిక్ పూలతో అస్సలకి బాగాలేదు గొడుగు. పైగా ముప్పై రూపాయలు చెప్తున్నారు. రేటు విషయం కాదు కానీ గొడుగు అయితే అస్సలు నచ్చలేదు. ఇక నేను గొడుగు తీసుకోలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఫ్లూట్ పెట్టేశాను. కన్నయ్యది నెమలిక ఉంటుంది కదా, అది పెట్టేశాను అనమాట ఆయనకి. ఇంకా గొడుగేం లేకుండా అది పెట్టేసి ఫ్లూట్ పెట్టాను. ఇంకా ఆయన అట్లానే ప్రతిష్ఠించామన్నమాట. ఇంకా నేనే పెడుతున్నాను, పెట్టే టైం నేనే వచ్చి పెడతానని చెప్పాను. ఇంకా అందుకని ఇంకా నేనే పెడుతున్నాను. డెకరేషన్ అంతా మా బాబు చేశాడండి. ఇంకా నేను వచ్చేసి గణపైన అక్కడ కూర్చోబెడుతున్నాను అనమాట. ఇంకా నెమలికాయ వెనక అతికిచ్చేసాను, ఫ్లూట్ పెట్టాను. కానీ ఫ్లూట్ పెట్టడానికి లేదు కదా అని చెప్పేసి కింద పెట్టాను అనమాట ఫ్లూటు. ఇదిగోండి మా గణపయ్య అయితే కూర్చున్నాడు, చక్కగా రెడీ అయిపోయాడు. ఇంకా నేను ప్రసాదాలు సగం అయిపోయినాయండి, ఇంకా సగం చెయ్యాలి, అవే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఉండ్రాళ్ళకి కలుపుతున్నాను. అంటే ఉండ్రాళ్ళ పాయసం ఒకటి చేయాలనుకున్నాను, ప్లస్ ప్లస్ ఉండ్రాళ్ళు చేద్దామనేసి అనుకున్నాను అనమాట. ఇంకా దానికోసమే బాండి పెట్టి కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు సన్నగా తరిగి వేసి అవి వేగిన తర్వాత వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని మరిగిన తర్వాత ఈ బియ్య పిండి వేసుకున్నాను ఒక కప్పు. వెంటనే కదపాలి, అది ఉండలు కట్టకుండా వెంటనే కదిపేసి తీసి ఇంకా అంటే నీళ్లు మరిగినగానే స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసి పిండి వేసాను అనమాట. ఇంకా తీసి విడిగా ప్లేట్లో పెట్టి ఇంకా ఆ వేడి మీదే పిండిని పిసికేయాలన్నమాట. లేదంటే ఇంకా ఉండలు ఉండలు అట్లానే ఉండిపోతాయి.
చెయ్యి అంతా ఎర్రగా అయిపోయింది. ఆ వేడి మీద అంతే పిసికేస్తున్నాను, లేదంటే ఇంకా పిండి పాడైపోతుందని చెప్పేసి ఇంకంతే చేసేసాను. ఆ పిండిని రెండు భాగాలుగా చేశాను. ఒకటి వచ్చేసి ఉండ్రాళ్ళుగా కలిపి పెడదామని చెప్పేసి, ఇంకోటి వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం చేయటానికి. అసలైతే ముందు రోజు పొంగల్ చేయాలి అనుకున్నాను, కానీ ఇంకా పొంగలి ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. ఈయనకి ఎక్కువ ఎక్కువ పాల తాలికలు చేస్తారు కదా, సో ఈసారి ఉండ్రాళ్ళ పాయసం చేద్దామని చెప్పేసి ఇంకా ఉండ్రాళ్ళ పాయసానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇగోండి చిన్న చిన్న ఉండ్రాళ్ళు, ఇవి వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసానికి, యువతలు వచ్చేసి ఉండ్రాళ్ళు అనమాట. ఈ బియ్య పిండి వచ్చేసి ఆవిరి మీద ఉడకబెడతారు కదా ఉండ్రాళ్ళు, వాటి కోసం అనేసి బియ్య పిండి కలుపుతున్నాను. కొంచెం సాల్ట్, జీలకర్ర వేసి నీళ్ళతో ముద్దలా కలిపి పెట్టేద్దామనేసి కలుపుతున్నాను. పక్కన మా బాబు వచ్చేసి ఉండ్రాళ్ళు చేస్తున్నాడు అనమాట. నేను ఈ పిండి కలుపుతున్నాను, తను హెల్ప్ చేశాడు నాకు. ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇదిగోండి మా బాబు అనమాట, ఎందుకు తీస్తున్నావు వీడియో అంటా ఉన్నాడు వాడు. నేను ఇంకా హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పేసి వీడియో తీశాను అనమాట. ఇదిగోండి పిండి కలిపేశాను కదా, దీన్ని కొంచెం నిమ్మకాయ సైజ్ అంత ఉండ్రాళ్ళు అయితే చేశాను. నిమ్మకాయ మీద కొంచెం తక్కువ సైజే. ఇదిగోండి రెండు రకాలు చేశాను. ఈ పెద్ద సైజు ఉండ్రాళ్ళు వచ్చేసి ఆవిరి మీద ఉడకబెడుతున్నాను అనమాట. ఇది ఇడ్లీ పాత్రలో వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. ఈ ఓ పక్కన పొయ్యి మీద పెట్టేశాను, ఇంకా పక్క పొయ్యి మీద పాలు పెట్టేశాను. ఇదిగోండి ఇవి కూడా ఉడికినాయి. ఇంకా నెక్స్ట్ బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసి తాలింపు వేసాను. తాలింపు వేసి ఇందులో నేను ఏం చేశానంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చిమిరకాయలు, కరివేపాకు కలిపి పొడి చేశాను. మిక్సీ వేసాను అనమాట. మిక్సీ వేసాను. ఆ ఆ మిక్సర్ని కూడా ఈ తాలింపులో వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు కూడా కలిపాను అనమాట. ఉప్పు కలిపి ఈ ఉడకబెట్టిన ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, ఈ ఉడకబెట్టిన ఉండ్రాళ్ళు అందులో కలిపేసి సాల్ట్ సరిపడా సాల్ట్ చూసుకొని ఒక నిమిషం, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా చిన్న మంట మీదే కలిపేసి ఇంకా పక్కన పెట్టేయటమే. ఇది కొత్తగా నేను ఈసారి ట్రై ఈ సంవత్సరం చేశాను అనమాట ఉండ్రాళ్ళు ఇలా. ఇంకా నెక్స్ట్ పక్క పొయ్యి మీద పాయసం చేసేసాను. అవి పాలు ఒక వన్ is to one అనమాట. ఒక ప్యాకెట్ పాలకి ఒక ప్యాకెట్ నీళ్లు పోసి అవి మరిగిన తర్వాత ఈ ఉండ్రాళ్ళు ఉన్నాయి కదా, ఉండ్రాళ్ళు వేసేసాను. ఉండ్రాళ్ళు ప్లస్ నెయ్యిలో వేపిన సేమియా కూడా వేసేసాను. ఇంకా అవి కొంచెం మగ్గిన ఉడికిన తర్వాత యాలకుల పొడి వేసాను. ముందుగానే బెల్లము కరగబెట్టి పక్కన ఉంచేసాను. రెండు వేడిగా ఉండకూడదు కదా, పాలు ఇరిగిపోతాయి. ఇంకా బెల్లం కరగబెట్టి పక్కన ఉంచేసాను. ఇంక ఇవి చిక్క ఇవి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం లేటుగా ఆపాను, లేదంటే ఇంకా చల్లబడేసరికి చిక్కగా అయిపోయినాయి. కొంచెం లేటుగా ఆపాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ బెల్లం చల్లారిపోయింది, బెల్లం పాకం చల్లారిపోయింది కదా వాటరు, అవి అందులో కలిపేసాను. కలిపేసి తాలింపు కూడా వేసేసాను. ఈ ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది, ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి, ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. పులిహోర చేశాను, ఇంకా అన్నం వండి పులిహోరను కొంచెం దద్దోజనానికి తీసాను అనమాట. అంటే ఒక్కొక్క ఐటెంతో ఒక ఐటెంతో రెండు రకాలు చేస్తున్నాను. అట్లా నైన్ ఐటమ్స్ అయితే నేను అనుకున్నాను. నైన్ నైన్ ఐటమ్స్ చేయగలిగాను, చేశాను ఆయన దయ వల్ల. ఇంకా అన్నీ అక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఈ రవ్వ హల్వా చేశానని చెప్పా కదా, వాటితో పూర్ణాలు చేశానని చెప్పా కదా, కొంచెం రవ్వ హల్వా పక్కన ఉంచేసాను అనమాట, అదొక ఐటము. అట్లా అన్ని ఐటమ్స్ అట్లా రెడీ చేసి పెట్టుకున్నాను ఆయనకి. ప్రతి సంవత్సరం చేస్తాను, ఒకటి రెండు ఐటమ్స్ తాపను, ప్రతి సంవత్సరం చేస్తాను, ప్రయత్నం చేస్తాను. ఆయన అంతే కనికరిస్తున్నాడు అనమాట నేను చేయగలిగేట్టుగా. ఇట్లానే ఆయనకి అలానే చేస్తూ ఉంటాను అన్నమాట, ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ సిక్స్ లోపు కథ చదువుకొని అక్షంతలు అయితే వేసేసుకున్నాము. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు వినాయక చవితిని? నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.